హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ఆమదాలవలస నియోజకవర్గంలో పొందూరు కేజీబీవీలో ఆర్ సౌమ్య అనే ప్రిన్సిపల్ గారు మన గౌరవ ఎమ్మెల్యే గారి పైన అసభ్యమైన ఆరోపణలు చేశారు. ఆమె అలా తప్పుడుగా ఆరోపణలు చేయడం అది ఎంతవరకు సమంజసం అనేసి మనం అందరూ చర్చించుకోవాలండి ఈరోజు. ఆయన మన విద్యా వ్యవస్థకైతేనేమి, ప్రజా సంక్షేమానికైతేనేమి అతను ఎంతగా కృషి చేశారో మన అందరికీ తెలుసు. మన నియోజకవర్గంలో 3 కేజీబీవీలు ఉన్నాయి. ఆ రోజు 3 కేజీబీవీల ప్రిన్సిపల్తో కూడా ఆయన గ్రూప్ కాల్ చేయడం జరిగింది. అందరికీ సమస్యలు అడిగారు. కాకపోతే ఈమె కరెక్ట్ సమాచారంతో రాక ఆమె కప్పుపుచ్చుకోవడానికి, ఆమె చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు మీడియా ముందుకు వచ్చి అసభ్యకరంగా మన ఎమ్మెల్యే గారి పైన ఆరోపణలు చేయడం జరుగుతుంది. అది ఎంతవరకు అది సమంజసము అనేసి మేము అందరూ చర్చించుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే మన ఆల్రెడీ మన తాళవలసలో చూసాం, మొన్న మొన్ననే రీసెంట్గా ఆయన పాఠశాలలు ఏ విధంగా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతోనే మన తాళవలసలో చూసుకుంటే మనకి చుట్టూ పిల్లల రక్షణ కోసం కేజీబీవీలో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు సెలక్షన్ చేయించారు. అలాగే అక్కడ లైబ్రరీ, ఆ పిల్లలకి ఎన్ని మౌలిక వసతులు కావాలో ఆ విధంగా అన్ని మౌలిక వసతులు తెప్పించి ఏ నియోజకవర్గంలో లేకుండా అభివృద్ధి మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. అలా విద్యా వ్యవస్థను ఆ విధంగా బలోపేతం చేస్తుంటే ఈరోజు వైసీపీ నాయకులతోనైతేనేమి కొంతమంది మిగతా నాయకులతో కుమ్మక్కై ఈరోజు ఈమె మన ఎమ్మెల్యే గారి పైన అలాంటి అసభ్యకరమైన ప్రవర్తన చేసి మాట్లాడడం అది ఎంతవరకు సమంజసం కాదు అని దీని ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. ఆయన ఏ విధంగా అయితే ప్రజల కోసం అయితేనేమి, విద్యా వ్యవస్థ కోసం పటిష్టమైన విధానాలు తీసుకొచ్చి ఆ విధమైన విధానాలతోనే ఆయన ప్రజల్లోకి వెళ్తారు. ఆయన మహిళల పట్ల కూడా ప్రత్యేకమైన అభిమానం. ఈరోజు మేము చూసుకుంటాము, మేమంతా మహిళలమే, మాకు కూడా ఒక సముచిత స్థానాన్ని కల్పించి వీళ్ళని రాజకీయంగా పైకి తేవాలనే ఉద్దేశం ఉంటుంది. అలాంటి నాయకుల పైన ఈరోజు బురద జల్లడం అది ఎంతవరకు సమంజసం కాదు అని మరొకసారి విన్నవించుకుంటున్నాం. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడడం ఆ మహిళ అయ్యుండి మా మహిళా లోకానికి ఇది సిగ్గుచేటు. అలాంటి మహిళల్ని మనందరం కూడా ఖండించాలి. ఆమె ఒక మహిళ అయి ఉండి కూడా అసభ్యంగా మీడియా ముందుకు వచ్చి ఎలా మాట్లాడగలుగుతారు? ఆమె ఒక్కదానికే వీడియో కాల్ చేయలేదు. 3 కేజీబీవీ పాఠశాల ప్రిన్సిపల్ని తీసుకుని ఆ పాఠశాలలో అడ్మిషన్స్ ఎలా జరిగాయి అనే విషయం పైన మాట్లాడారు తప్ప ఈమె వ్యక్తిగతంగా ఫోన్ ఏం చేయలేదు, మాట్లాడలేదు. అలాంటిది ఈరోజు ఇలా తప్పుగా మాట్లాడారు ఆమె. మొన్న అక్కడ చూసుకుంటే అక్కడ పొందూరు లోలుగులో ఉంది ఆ కేజీబీవీ. అక్కడ పిల్లలైతేనేమి, అక్కడ టీచర్స్ ఏమైతే ఆమెతో పనిచేసే వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు. ఎందువల్లంటే ఆమె పనితీరు బాగలేదు, ఆమె విధి విధానాలు బాగలేవు. అది ఇంతకు ముందు కూడా రణస్థలంలో ఆమె పనిచేశారు. అక్కడ కూడా హుదూద్ తుఫాన్ టైంలో కూడా అక్కడ పిల్లలకి 4 రోజులు తిండి లేక ఫుడ్ మొత్తం ఇవ్వకుండా ఆపేశారు. అలాంటిది ఆమె ఆ రోజు ఆమె సస్పెండ్ అయ్యారు. ఆమె ఇప్పుడు మనకు తెలుస్తుంది ఆమె ఎలాగా ఉంది, ఆమె పనితనం ఎలా ఉంది అనేసి. అలాంటిది ఈరోజు అక్కడ సస్పెండ్ అయ్యారు.
ట్రాన్స్ఫర్ చేశారు.
ఆ రోజు సస్పెండ్ చేశారు. అయినా కూడా ఆమె వ్యక్తిగత జీవితంలో కూడా భర్తను కూడా దూషిస్తుంది. అలాంటి ఆమెని ఈరోజు మనం మీడియా ముఖంగా అలాంటి వ్యక్తిని ఎలా సమర్థిస్తాం? అందువల్ల ఆమె గురించి మనం ఖండించాలి. అలాంటి మహిళ ఉండడం మా ఆడవాళ్ళకి, మహిళా లోకానికి సిగ్గుచేటు. ఈ రకంగా ఆమె పైన చర్యలు తీసుకోవాలని, ఆ విద్యా వ్యవస్థలో పటిష్టమైన వ్యవస్థని బలోపరచాలని ఈ మీడియా ముఖంగా తెలియపరచుకుంటున్నాం. ధన్యవాదాలు సార్, నాకు అవకాశం ఇచ్చినందుకు.